నా ముద్రగడ పద్మనాభం ఈరోజు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డితో కండువా కప్పించుకున్నాడు, చూసావనా?
చూశాను ఆల్రెడీ, ఒక వీడియో కూడా చేశా ఆల్రెడీ.
ఉమ్, ఏందన్నా మరి అతని ఇలా దిగజారిపోయాడు?
ఆహా,
కాపు ఉద్యమం అన్నాడు, కాపులను అడ్డం పెట్టేసుకొని ఇన్నాళ్ళు బాగా గడించాడుగా ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి చేత.
ఉద్యమం పేరుతో ఇలా సంపాదించుకోవడానికి, సర్వే అవటానికి, ప్రజల్లో మేము ఉన్నాంరా, మేము ఇంకా బతికే ఉన్నాము కుల పెద్దలుగాను అని చెప్పి చెప్పుకోవడానికి తప్పితే ముద్రగడ పద్మనాభం ఏం ఉద్యమం చేసాడయ్యా?
ఉమ్, ఉమ్, ఉమ్.
కాపులు ఉద్దేశం ఏం చేసాడు?
అంటే తట్టా గరిట పెట్టుకొని అదే అన్న ఉద్యమం.
అది అది అదేనా ఉద్యమం?
ఉమ్, అదే ఉద్యమం.
మళ్ళీ టైటిల్ ఏంటంటే కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం.
ఆ.
పావు కిలో జీడిపప్పుకి పావు కిలో ఉప్మాకి కక్కుర్తి పడే వాళ్ళందరూ ఉద్యమ నాయకులే అని నేనన్న మాటలు కాదు ఇవి, నేను చెప్పిన మాటలు కాదు, అర్థమైందా?
ఆ.
స్వయంగా ఆయనే చెప్పాడు.
ఆయనే.
ఆయనే ఎక్కడో సభ పెట్టుకుని ఏడుస్తుంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు కదా కాకినాడ ఎమ్మెల్యే, లారీలు పంపించి జనాలను తరలించి వాళ్ళకు ఉప్మాలో జీడిపప్పు ఉప్మాలో టిఫిన్లు పెట్టించాడని చెప్పేసి ఆయనే చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనం మన ఎంతసేపు మన ఏడుపు అంతా కూడా పావు.
మరి ఇన్నాళ్ళు ఏదో కాపుల్ని నేనే ఉద్ధరిస్తా అన్నట్టు చెప్పి లాస్ట్కు మొత్తానికి ముసుగు తొలగించినట్టేనా ఇన్నాళ్ళకు?
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో కాపులకి ఐదు శాతం రిజర్వేషను తీరు ప్రతిపాదించారు కదా, పంపించారు కదా.
ఉమ్. తీర్మానించారు, కేంద్రానికి ప్రతిపాదించారు కూడా, పంపించారు బిల్లు.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నేను ఐదు శాతం రిజర్వేషన్ కూడా నేను ఇవ్వలేను, నా వాళ్ళ నుంచి చేతులు ఎత్తేసాడు కదా.
ఉమ్. అవును.
అసలు ఏమన్నా బయటకు వచ్చాడా? కంచాల పళ్ళాలు పట్టుకుని కొట్టడానికి రావాలి కదా, వచ్చాడా?
ఉహు. రాలేదు.
పోనీ ఏమైనా లేఖలు రాసేస్తాడు కదా, అవునండి నేనండి ముద్రగడ పద్మనాభం అండి అండి అదొకటే వచ్చింది ఇంకా మాకు.
ఆ.
అవునండి నేను చేతగానే ఉండండి, మేమంతా మా కుటుంబం అంతా కూడా నేను కుల పెద్దగా ఉండి మా కులాన్ని అంతా కూడా జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర కాపలా పెట్టేస్తానండి, ఇల్లు ఊడిగించేస్తామండి.
ఆ? ఉమ్. పవన్ కళ్యాణ్ గారినేమో అలా విమర్శిస్తాడు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి. మళ్ళీ ఇతను చేసేది ఏందన్నా?
ఇది పాలేడతాను
ఇప్పుడు పోనీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇతను ఉంటాడా మరి?
ముఖ్యమంత్రి బయలుటాడు.
ఆ.
అవసరం అయిపోయిన తర్వాత దగ్గర ఒక తంతు అంటాడు, అవసరం ఒక ఒక తంతు అంటాడు.
పోటు పోటు పడిద్దంటావా?
ఇప్పుడు అడిగాడా?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకుంటుంటే రకరకాల లేఖలు రకరకాల లేఖలు రాశాడు కదా, లేఖల మీద లేఖలు. మీరు పవర్ షేరింగ్ ఏంటో అడగాలండి, కాపులు చేసే న్యాయం ఏంటో అడగాలండి, మీరు మాకు సమాధానం చెప్పాలండి, నేను మీ మీద ఎన్నో నమ్మకాలు పెట్టుకున్నానండి, అదండి ఇదండి, మీరు ఇంక రకరకాలుగా మాట్లాడాడు కదా.
ఉమ్. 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 ఉమ్.
మరి ఇప్పుడు ఎలాంటి షరతులు లేకుంటే ఎలా వెళ్ళిపోయారండి మీరు అక్కడికి?
ఉమ్.
వెళ్ళిపోయి పెద్ద వయసులో పెద్ద ఇలాగంటే ఇలా వెళ్ళిపోయేదో.
కాదన్నా, కాపు ఉద్యమ నేత అని చెప్పేసి అంటున్నాడు. మీ భోజనాలు మీరే తెచ్చుకోండి, మీ టిఫిన్లు మీరే తెచ్చుకోండి, ఆ?
అది కాదు అట్ట కాదు. ఫస్ట్ ఫస్ట్
వేల మందితో పోతున్నా అని చెప్పేసి ఫస్ట్ చెప్పేసిన తర్వాత ఒక్కడే వెళ్ళాడన్నా.
అది అది కూడా చెప్తాను నేను.
ఉమ్.
ఫస్ట్ నేను నేను వైసీపీలోకి వెళ్ళిపోగానే భారీగా రెస్పాన్స్ వచ్చేస్తే కార్యకర్తలందరూ మా ఇంటి మీద ఎగబడిపోతారు, మా ఇల్లు కలకలలాడిపోద్ది, కిటకిటలాడిపోద్ది, అనుకున్నాడు, అలాగా అలాగే అనుకున్నాడు.
ఉమ్. ఉమ్. ఆ! హ్మ్.
కార్యకర్తలతో నా కొంప అంతా కిటకిటలాడిపోద్ది, ఇంకా ఇంక ఈ చుట్టుపక్కల ఉన్న వైసీపీ కార్యకర్తలు నాయకులు అలాగే ఎవరైతే కాపోళ్ళు ఉన్నారో మన సామాజిక వర్గం అంతా కూడా మన ఎన్నన్ను వచ్చేస్తుంది, మన నాయనగారులు వచ్చేస్తుంది.
ఆ! హ్మ్.
భయంకరమైన ర్యాలీతో అక్కడికి వెళ్ళిపోయి ముద్రగడ పద్మనాభం అంటే ఇదిరా, పావు కిలో జీడిపప్పుకి ఉప్మాకి కకృతి పడి కూడా కాదు అని చెప్పి నిరూపించుకుందాం అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అనుకుని ఒక లెటర్ రిలీజ్ చేశాడు.
హ్మ్.
సరే భారీగా జనం వస్తారని చెప్పేసి రాత్రి పడుకునే ముందు పన్నెండున్నర ఒంటి గంటకల్లా గుడ్లెక్కలు వేసేసాడు.
ఆ!
గుడ్లెక్కలు వేసేసి అయ్యి బాబాయ్ లక్ష ఒకవేళ లక్షల్లో కానీ జనం వచ్చేస్తే కానీ వాళ్ళందరికీ మళ్ళీ మనం టీ కా టీలు టిఫిన్లు కాఫీలు ఎక్కడి తేవాలా?
ఆ! హ్మ్.
అసలే ఇందులో జిడ్డు మహా జిడ్డుగాడు, ఈ తీసుకోవడమే తప్పితే ఇవ్వడం ఉండదు, పెట్టడం ఉండదు.
హ్మ్. <chuckles> అంతే ఇట్టనే చెయ్యి. <chuckles>
ఎంగిల్ చేత పిల్లిని తోలడం, ఆహా ఎంగిల్ చేత పిల్లిని తోలడం అనుకున్నాడు.
ఆ! ఆ!
ప్రకటించిన రెండు రోజులు చూశాడు, గుమ్మం దగ్గరికి ఎవడు రాలా, ఏ కార్యకర్త వైసీపీ వాడు కూడా గుమ్మం ఎవడు తొక్కలా.
హ్మ్. అయ్యో!
ఇప్పుడు నీకేం చెప్పు, ముద్రగడ పద్మనాభం కలిసింది ఎవరు?
ఆ!
మిథున్ రెడ్డి.
మిథున్ రెడ్డి. ఆ!
తర్వాత తర్వాత ఇంకొకటి పేరు ఏదో ఉంది.
హ్మ్.
ఏ ఇప్పుడు అక్కడ చుట్టుపక్కల కిర్లంపూడి చుట్టుపక్కల అక్కడ వైసీపీ నాయకులు లేరా?
లే ఎందుకు లేరు?
లేరా? మరి మా తూర్పుగోదావరి జిల్లాలో పోతుంది కదా, పెద్ద పెద్ద నాయకులు లేరా?
ఉన్నారు. హ్మ్.
మిథున్ రెడ్డి అక్కడి నుంచి రావాలా?
హ్మ్.
ఎందుకు ఎక్కలేదు?
హ్మ్.
మనోడు ఎలా అంటాడో తెలుసు కదా.
ఆ రోజు తునిలో జరిగిన ఘటన కూడా ఇతనిదే కథ అంతా ఉన్నట్టుందన్న. ఇప్పుడు చూస్తంటే ఇప్పుడు ముసుగు తొలిగినట్టే ఉంది.
మరి ఈరోజు అఫీషియల్గా జాయిన్ అయ్యాడు అంతే.
హ్మ్.
లేదంటే ఇప్పుడు ఎప్పటి నుంచో ఆ పార్టీకి అన్నీ ఉన్నాయి.
ఎప్పటినుంచో లోపల కండువా ఉంది. ఇంగ ఇప్పుడు
ఇది కంప్లీట్ చేయండి ఫస్ట్. ఓ రెండు రోజులు చూశాడు, ఎవడో రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చేసేమో, మన గుమ్మం దగ్గరికి ఎవడో రావట్లేదు, ఇప్పుడు మనతో పాటు పది మంది కూడా రాకపోతే పరువు పోద్దా అక్కడ.
హ్మ్.
ఏమో పది మందికి ఆర్డర్ లేదు, పది మంది కార్యకర్తలు లేను అని ఎక్కడ నేను అంతమందిని పంపించానా, ఇంత ఆఫర్ ఎంతో కొంత ఆఫర్ చేసి ఉంటాడులే, ఇంతమంది ఆఫర్ చేసానా అని చెప్పేసి అని అనుకుని ఉంటాడు.
హ్మ్.
పరువు పోద్ది మొత్తానికి అని చెప్పేసి మళ్ళీ ఒక రెండు రోజుల తర్వాత లెటర్ రిలీజ్ చేసాడు అనమాట.
హ్మ్.
మీ అందరికీ నమస్కారం అండి, నేను మీ ముద్రగడ పద్మనాభం అండి, నేను ఒక్కడనే వెళ్ళిపోయి తగలెట్టేస్తానండి అక్కడ, నా కొంపకాడికి ఎవరో రామాకండి, నాతో పాటు ఎవరో రామాకండి అని చెప్పేసి మళ్ళీ ఓ లెటర్ రిలీజ్ చేసాడు.
అయ్యో!
అది అది ఎంత కర్మ చూడు.
ఆ!
ముందు ఒక లెటర్ రిలీజ్ చేశాడు, మీ ఆశీస్సులు నాకు కావాలండి, మీతో పాటు మీరు అందరూ వచ్చి అంటే వెళ్ళి ఒకే ముక్కుమ్మడిగా జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద పడిపోతామంటే వత్తా వత్తా మీ టీలు మీ కాఫీలు మీ టిఫిన్లు మీరే తెచ్చుకోండి అని చెప్పేసి ముందు లేక ఏమో ఈడేట్రా బాబు మా ఆడిల్లు జాయిన్ అవుతానికి కూడా టీలు టిఫిన్లు మనల్ని తెచ్చుకోమంటున్నాడు, ఆలెక్క లీటర్ అని చెప్పేసి నువ్వు గుమ్మ ఎక్కలా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అందువల్ల ఒకడు వెళ్ళి జాయిన్ అయిపోయాడు ఏకాకి లేక. పోనీ ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా మాట్లాడతాడేమో అని చూసాము, అది ఎక్కడ కనపడలేదు.
హ్మ్. హ్మ్.
చెప్తాడు ఇంక రేపు నుంచి నేను మీ ముద్రగడ పద్మనాభం అండి, మీకోసం నేను ఏకంగా ఎన్నేళ్ళ పాటు సేవలో ఉన్నానండి, కాపు కులాన్ని నేను ఉద్ధరించేస్తానండి, జగన్మోహన్ రెడ్డి గారు నాకు మాట ఇచ్చారండి, ఇంకంతా వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి కాలు సందుల నుంచి దూరేటప్పుడు వీళ్ళు ఇంకా
హ్మ్. హ్మ్.
వెళ్ళి కాలు సందులో దూరేద్దామని ఇంకెళ్ళి, ఒకవేళ నేను ఒంగోని వెళ్ళకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు నా పైనుంచి వెళ్ళిపోతారులే అంటే మీరేం భయప మీరేం భయపడమాకండి.
హ్మ్.
ఇంకా ఇలాంటి సులువు ఉపన్యాసాలు చెప్తాడు రేపు పొద్దున్న చూడు.
హ్మ్.
కాకపోతే ఆంధ్రప్రదేశ్కి నిజంగా కులాల గురించి మాట్లాడకూడదు కానీ కాపు కులానికి పట్టిన సగం దరిద్రం వదిలింది, సగం
ఆ! నిజమే. వాస్తవానికి కాపులకి ఇన్నాళ్ళకు ఒక న్యాయం జరిగింది.
సగం సగం దరిద్రం వదిలింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో పొత్తు అంటే పవర్ షేరింగ్ అడిగిన పవర్ షేరింగ్ అడిగిన వీళ్ళంతా కూడా ఇప్పుడు మీరు అంతా వెళ్ళి ఊడిగం ఎలా చేస్తున్నారు?
తెలియదు. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాపులు ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి చెప్పలేదే, అవునా?
హ్మ్.
మరి హరిరాజు హరిరామ జోగయ్య ఇంకొక ఆయన ఉన్నాడు, పెద్ద అయిపో పెద్ద ముదురు, నోట్లో పళ్ళు ఉండవు కానీ
చెప్పలేదు. హ్మ్. <chuckles> లేక
లేఖలు రాసుకోవాలి ఇంకా. అంటే వయసు అయిపోయిన తర్వాత అందరికీ పళ్ళు ఊడిపోతాయిలే కానీ నేను కాదనట్లా, వాళ్ళు కూడా అంతే. నేను మీకు లేఖ రాస్తున్నాను, అది రాస్తున్నాను, కాపు సేన ముసుగు తొలగేసింది అంతే.
ముసుగు తొలగింది. ముసుగు తొలగింది.
ఇంక వీళ్ళ బాధ వీళ్ళ పేడ కా కాపు జాతికి అయితే ఉండదు.
కాపులకి ఇప్పటి నుంచి కాపులకి అదృష్టం. క అదృష్టం.
అదృష్టం అన్నమాట, అదృష్టం. ఇంకా వీళ్ళ వీళ్ళ న్యూట్రల్గా క్వశ్చన్ చేస్తాను ఉండదు.
ఆ! ఉండదు.
ఎందుకంటే ఈ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి కానీ, కాపులు చేసిన అన్యాయం గురించి కానీ, వాళ్ళకి రావాల్సిన నిధుల గురించి కానీ.
హ్మ్. రేపు గవర్నమెంట్ మారిన తర్వాత మళ్ళా కాపుల గురించి మాట్లాడితే తట్టలు, గరిటెలు తీసుకొని ఇంటి దగ్గరికెళ్తారు.
ఇంకోటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అనుకుంటా కాపు కార్పొరేషను కాపు సంక్షేమ నిధి ఒకటి ఏదో పెడతానన్నాడు.
హ్మ్.
రెండు వేల కోట్ల రూపాయలు ప్రతి బడ్జెట్లోనూ రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించానన్నా.
పదివేల కోట్ల రూపాయలు కాపులకి ఖర్చు పెడతాను అని చెప్పేసి హామీ ఇచ్చారు.
రెండు వేలు రెండు వేల కోట్లు అంత రెండు మొత్తం పదివేల కోట్లు.
సంవత్సరానికి రెండు వేలు, స ఐదేళ్లకు కలిపి పదివేల కోట్లు.
మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడో చెప్పాలా?
హ్మ్. అది ఏం చెప్పడు. ఏంది చేయడు. పోనీ ఇచ్చిన రిజర్వేషన్ ఎత్తేస్తే దాని గురించి మాట్లాడడు.
దాని గురించి ఇవన్నీ లేదు.
విమర్శనే చేయడు. కాపులంతా ఈయన ఉద్ధరించినట్టు జగన్మోహన్ రెడ్డిని కలుస్తానే కాపులంతా బా బాగుపడినట్లే.
బీసీలు కూడా అంతే, దాదాపు యాభై ఆరు కార్పొరేషన్లో ఎన్నో పెట్టాడు, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
ఒక డైరెక్ట్ ఒక చైర్మన్, పన్నెండు మంది డైరెక్టర్లు.
హ్మ్.
ఆ ఒక చైర్మన్కి డైరెక్టర్లకి జీతాలు తప్పితే ఏ ఒక్క కార్పొరేషన్కు కూడా పావలా నిధి ఇవ్వాల, ఒక్క రూపాయి ఇవ్వాల, ఇవాళ కూడా
హ్మ్. ఇవ్వలేదు. ఉ ఇ ఇచ్చిన నిధులు కూడా లాక్కున్నాడుగా. పథకాలకు మళ్ళిచ్చేసాడు.
ఇవ్వనే ఇవ్వాల.
హ్మ్.
కేటాయించిన నిధుల్ని పక్కదారి మళ్లించేసాడు తప్పితే అది మాట్లాడరు.
అది మాట్లాడడు.
వీళ్ళ పెద్ద పెద్ద నాయకులు మనకి.
హ్మ్.
ముద్రగడ పద్మనాభంతో అట్లా ఉంటుంది నీకు. నమస్కారం అండి ముద్రగడ పద్మనాభం గారండి.